భూ విలయం కారణంగా మయన్మార్ నగరాల్లో ఎటు చూసినా మృత్యుఘోష వినిపిస్తోంది. వందల కొద్దీ కుప్పకూలిన భవన శిథిలాల కింద చిక్కుకున్న వారిని, మృతదేహాలను వెలికి తీసేందుకు వారి కుటుంబ సభ్యులు, సహాయక సిబ్బంది ముమ్మరంగా శ్రమిస్తున్నారు. భారీ భూకంపం వల్ల సంక్షోభంలో కూరుకుపోయిన మయన్మార్కు ప్రపంచ దేశాలు ఆపన్నహస్తం అందిస్తున్నాయి. వైద్య పరికరాలు, రెస్క్యూ సామాగ్రి, ఆహార పదార్థాలను పంపిస్తూ అండగా నిలబడ్డాయి.
మయన్మార్ను వణికించిన భారీ భూకంపం వందలాది ప్రాణాలను బలిగొంది. దేశ రాజధాని నేపిడా, రెండో అతిపెద్ద నగరం మాండలే వీధుల్లో శిథిలాల కింద కుళ్లిన మృతదేహాల నుంచి దుర్వాసన వస్తోందని స్థానికులు చెప్పారు. రక్త సంబంధీకులు మరణించడంతో కుటుంబ సభ్యుల ఆర్తనాదాలతో పరిసరాలు నిండిపోయాయి. తీవ్రమైన ఎండలో పారలు, చేతుల సాయంతో శిథిలాలను తొలగిస్తూ తమ వారి జాడ కోసం మరికొందరు వెతుకుతున్నారు. రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భూమి కంపించడంతో విమానాశ్రయం, భారీ భవనాలు, మౌలిక వసతులు ధ్వంసమయ్యాయి. నేపిడా, మాండలే నగరాల్లో ఎటు చూసినా దెబ్బతిన్న రహదారులు, కూలిపోయిన వంతెనలు, నేలమట్టమైన భవనాలు కనిపిస్తున్నాయి. మరోసారి రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఒకటి తీవ్రతతో భూమి కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. వేల సంఖ్యలో ఉన్న క్షతగాత్రుల చికిత్సకు కావలసిన వైద్య సామాగ్రి లేదని స్థానికులు చెప్పారు. ఆహారం, తాగునీరు లభించక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు వెల్లడించారు. నేపిడా, మాండలే నగరాల్లోని విమానాశ్రయాలు దెబ్బతినడంతో వాణిజ్య విమానాల రాకపోకలను రద్దు చేశారు. రహదారులు ధ్వంసమవడంతో సహాయ సామాగ్రి సరఫరాలో అధికారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ కష్ట సమయంలో మయన్మార్ ప్రజలకు భారత్ అండగా నిలిచింది. ఆపరేషన్ బ్రహ్మ పేరుతో దాదాపు అరవై టన్నుల సహాయ సామాగ్రిని ఆ దేశానికి భారత్ పంపించింది. బాధితులకు అవసరమైన ఆహార పదార్థాలతో పాటు తాత్కాలిక నివాసం కోసం టెంట్లు, స్లీపింగ్ బ్యాగ్స్, వాటర్ ప్యూరిఫైర్లు, సోలార్ ల్యాంప్స్, జనరేటర్లు, అత్యవసర వైద్య పరికరాలను మయన్మార్కు అందించింది. వాటితో పాటు రెండు సి సెవెంటీన్ విమానాల్లో నూట పద్దెనిమిది సిబ్బందితో కూడిన రెస్క్యూ బృందం మయన్మార్ రాజధాని నేపిడా చేరుకున్నట్లు విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఎక్స్లో పోస్టు చేశారు. భారతదేశ నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్ సత్పూరా, ఐఎన్ఎస్ సావిత్రి నౌకల ద్వారా మరో నలభై టన్నుల మానవతా సాయాన్ని పంపనున్నట్లు తెలిపారు. ఐక్యరాజ్య సమితి సహా ప్రపంచ దేశాలు మయన్మార్కు అండగా నిలిచాయి. పదిహేడు ట్రక్కుల్లో సామాగ్రిని, నూట ముప్పై ఐదు మంది రెస్క్యూ సిబ్బందిని మయన్మార్కు పంపినట్లు చైనా తెలిపింది. మానవతా సాయాన్ని నూట ఇరవై మందితో కూడిన రెస్క్యూ బృందాన్ని, వైద్యులను యాంగోన్ నగరానికి పంపినట్లు రష్యా వెల్లడించింది. సింగపూర్ నుంచి వచ్చిన బృందాలు నేపిడాలో సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. యాభై మంది సిబ్బందిని, రెస్క్యూ పరికరాలను, వైద్య సామాగ్రిని మలేషియా పంపింది. మయన్మార్లో తలెత్తిన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి నూట పదకొండు కోట్ల రూపాయల ప్యాకేజీని బ్రిటన్ ప్రకటించింది.